మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చోర్ 2 రోజుల క్రితం నిజామాబాద్ లోని వాళ్ళ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి మీద, మా ముఖ్యమంత్రి గారి మీద, మా జిల్లా సీనియర్ నాయకులు బోధన్ మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారి మీద, నా మీద, మిగతా నాయకుల మీద పిచ్చి కూతలు కూసిండు. జీవన్ రెడ్డి నందిపేటలో ఇలా శవయాత్ర తీసిర్రు, స్వచ్ఛందంగా డప్పులు కొట్టడానికి వచ్చిర్రు, సంతోషంగా నీ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిర్రు. బిడ్డ, నువ్వు ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నావు. 10 సంవత్సరాలు వందల మంది Armoor నియోజకవర్గంలో రకరకాలుగా బాధలు పడ్డారు. దాంట్లో ప్రధానమైన నేను బిడ్డ. నేను 8 సంవత్సరాల క్రితమే నువ్వు చేసిన దానికి చచ్చిపోవాలా, కానీ నాది గుండె గట్టి గుండె గనుక బిడ్డ నిన్ను అంతు చూసిన దాకా నేను ఇక్కడ వదిలేదు లేదని చెప్పి ఈ రోజు ఇందాకనే ప్రెస్ మీట్ పెట్టినాం. మహేష్ అన్న అంటే సుమారు ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి 1100 ఎకరాల భూస్వామి వాళ్ళ కుటుంబం. ఆ 11 ఎకరాల నుంచి ఈ రోజు తగ్గి తగ్గి కిందికి వచ్చిండు. కానీ
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.